Hi friends, I'm Yogesh, the team from A Stock Guru. So friends, ఈరోజు కొన్ని ఇంపార్టెంట్ స్టాక్స్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఎవరెవరైతే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేద్దామనే ఆలోచనలో ఉన్నారో వాళ్ళకు మాత్రం చాలా మంచి అవకాశంగా చెప్పొస్తున్నాను. సో ఫ్రెండ్స్, ముఖ్యంగా బ్యాంక్ సెగ్మెంట్ చూసుకుంటే ముఖ్యంగా HDFC, ICICI, SBI, Kotak, IndusInd ఈ 5 బ్యాంకుల్లో కూడాను ఆల్మోస్ట్ ఆల్ 3 బ్యాంక్స్ కూడాను చాలా అసలు బయ్యింగ్ పొజిషన్ లేదు, నెగిటివ్గా ఉన్నాయి, బయ్యింగ్ పొజిషన్ లేని సిచ్యువేషన్స్లో ఉన్నాయి. 2 బ్యాంక్స్ మాత్రం కొంచెం పాజిటివ్గా ఉన్నాయి. ఎవరన్నా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్లో ఉండే వాళ్ళు ఎవరన్నా ఉంటే బై చేసుకోవచ్చు. అందులో ముఖ్యంగా HDFC ఒకటి, కోటక్ ఒకటి. కోటక్ మంచి బయ్యింగ్ పొజిషన్ చెప్పుకోవచ్చు. ఆల్మోస్ట్ ఆల్ ప్రజెంట్ ప్రైస్ ఇప్పుడు ఈ చార్ట్ మనం చూసుకున్నట్లయితే friends, weekly, okay friends, weekly chart ఇది. వీక్లీ చార్ట్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్ చాలా మంచి రేంజ్ బ్రేక్అవుట్ ఇప్పుడే కింద పడింది కోటక్ మహీంద్రా. సో ఆల్మోస్ట్ మంచి రేంజ్ అంటే 1692 రూపాయలు చాలా మంచి రేంజ్. అక్కడ నుంచి బ్రేక్ అయ్యి 1546కి వచ్చింది. ఆల్మోస్ట్ 150 రూపీస్ కిందకు వచ్చింది. నాకు తెలిసి ఖచ్చితంగా ఇది ఒక రకమైన BUYING పొజిషన్ చెప్పుకోవచ్చు. కాకపోతే ఇంకొక 100 రూపాయల వరకు వెయిట్ చేయగలిగే పరిస్థితి ఉంటే చాలా చాలా మంచి పొజిషన్ అవుతుంది. ముఖ్యంగా కోటక్ మహీంద్రా ఫ్రెండ్స్, ఎవరన్నా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుందాం అనుకుంటే కనుక ఒక 1 వీక్ ఆగండి. 1 వీక్లో ఖచ్చితంగా 1545 నుంచి 1410 వరకు వచ్చే అవకాశం ఉంది. 1410 మాత్రం చాలా మంచి బయ్యింగ్ జోన్. ఎవరైతే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అంటే ఒక 3 months, 4 months, 5 months, 1 year చేసుకుందాం అనే ప్లాన్తో ఉన్నారో వాళ్ళకి మాత్రం చాలా మంచి పొజిషన్. 1410 వరకు వచ్చే అవకాశం ఉంది. ఇది చాలా మంచి పొజిషన్. కొన్ని కొన్నిసార్లు రాకుండా ప్యాక్ చేసి పైకి వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి కొనుక్కుందామని ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు, ఇన్వెస్ట్మెంట్ మనీ ఉందనుకుంటే ఇక్కడ 1 2 తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇంకా సేఫ్గా ఉందాం, ఇప్పుడే వద్దు అనుకున్నట్లయితే కనుక ఇంకొక 1 to 120 points ఆగగలిగినట్లయితే 1410 చాలా మంచి బయ్యింగ్ జోన్ ఫ్రెండ్స్. ఖచ్చితంగా అక్కడ నుంచి కారు పైకి వెళ్ళాల్సిందే. మన బయ్యింగ్ జోన్ 1410 అనమాట. చాలా మంచి horizontal support and trend line support కాబట్టి 1410 చాలా మంచి పొజిషన్. అక్కడ వరకు వెయిట్ చేయగలిగితే మాత్రం కోటక్ మహీంద్రా చాలా మంచి బయ్యింగ్ పొజిషన్ గా మారబోతుంది ఫ్రెండ్స్. సో ఎవరన్నా ఇన్వెస్ట్మెంట్ చేద్దామనే ఆలోచన ఉండే వాళ్ళు కొనుక్కోవడానికి ఇప్పుడు కానీ 1 వీక్ ఆగి కానీ, 1 వీక్ ఆగితే చాలా చాలా మంచి పొజిషన్. ఇప్పుడైతే పర్లేదు తీసుకోవచ్చు. అంటే కొన్ని కొన్నిసార్లు నువ్వు ప్యానిక్ చేసి పైకి వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి, కిందకి రాకుండా. ఒకరు కిందకి రాకుండా పైకి వెళ్ళిపోయే అవకాశం ఉన్నట్లయితే మనం బయ్యింగ్ ప్లేస్మెంట్ మిస్ అవుతామనే ఉద్దేశం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ 1 2 మీరు బై చేసుకోవచ్చు. ఇంతకుముందు చెప్పుకున్నట్లుగానే 120 పాయింట్స్ కిందకు ఉన్నట్లయితే చాలా మంచి బయ్యింగ్ పొజిషన్ 1420, 1410 ప్లేస్మెంట్లో. ఇప్పుడు 1546లో ఉంది. ఇది కూడా బై పొజిషనే కానీ ఇంకొక 100 పాయింట్లు సుమారుగా 100 నుంచి 120 వరకు ఆగండి. కోటక్ మహీంద్రా చాలా మంచి స్టాక్స్ కొనుక్కోవడానికి.
So number 1 Kotak Mahindra. So number 2 HDFC. గత కొద్ది నెలల నుంచి, నెలలు అంటాం కంటే వారాల నుంచి నేను చెప్తూనే ఉన్నాను, చాలా మంచి BUYING పొజిషన్, BUYING పొజిషన్ అని. గుర్తుందో లేదో 1365కి వచ్చింది సుమారుగా ఇది. అప్పుడు నేను మీకు ఏం చెప్పానంటే ఇంకొంచెం ఆగండి, 1250కి వచ్చిందంటే చాలా చాలా మంచి పొజిషన్ అవుతుందని చెప్పి నేను అన్నాను. కొంతమంది 14లో కూడా చెప్పాను నేను కొనుక్కోమని. కొనుక్కుని ఉన్నట్లయితే వాళ్ళకి ప్లస్ అవుతుంది ఖచ్చితంగా. ఈరోజు 1520 ఆల్మోస్ట్ 1560 వరకు వెళ్ళింది. 1560 వరకు వెళ్ళి ఈరోజు 1520లో ఉంది. మీకు నేను 1310, 1320, 1350 నుంచి కొనుక్కోమని చెప్తున్నాను. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే కొనుక్కోమని చెప్తూనే ఉన్నాను నేను. సో ఇప్పటికీ HDFC మంచి పొజిషనే, కానీ ఇంకొంచెం వెయిట్ చేయడం బెటరు. అంటే మిడిల్లో ఉంది, పైకన్నా వెళ్ళొచ్చు, కిందకన్నా ప్యానిక్ కోసం రావచ్చు. కాబట్టి ఎనీహౌ బయింగ్ అయితే మాత్రం BUYING పొజిషన్ లోనే ఉంది HDFC. So ఇది కూడా ఒక మంచి పొజిషన్ చెప్పుకోవచ్చు. అవుట్ ఆఫ్ HDFC అంటే కోటక్ చూసుకున్నట్లయితే ICICI చూడండి ఒకసారి ఫ్రెండ్స్. ICICI అస్సలు BUYING పొజిషన్ కానే కాదు, కంప్లీట్ అవుట్ ఆఫ్ బయింగ్. మంచి రెసిస్టెన్స్ దగ్గర ఉంది, ఖచ్చితంగా పుట్టుకొచ్చే అవకాశాలు, సెల్ జోన్ తప్పితే బై జోన్ కాదు, కిందకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో నేను ICICI అయితే స్ట్రిక్ట్లీ నేను రెస్ట్రిక్ట్ చేస్తున్నాను BUYING కోసం, అసలు BUYING పొజిషన్ కానే కాదు. అదేవిధంగా మీకు ఇప్పుడు HDFC చెప్పాను, కోటక్ చెప్పాను ఫ్రెండ్స్ నేను. అదేవిధంగా ఇప్పుడు ICICI చెప్పుకున్నాం కదా మనం. తర్వాత SBI కాదు చూసుకుందాం మనం. SBI completely BUYING position దాటి వెళ్ళిపోయింది, అవుట్ ఆఫ్ రేంజ్ అనమాట. Out of range buying position, అసలు దీనిని BUYING పొజిషన్ అనేది లేనే లేదు, దీని జోరుగా మనం పోవద్దు. తర్వాత ఇండస్ఇండ్ చూసుకున్నట్లయితే కనుక ఇండస్ఇండ్ కూడా ఆల్మోస్ట్ సేమ్ పొజిషన్ లో ఉంది. ఒక రకంగా మంచి పొజిషనే కానీ కొంచెం రిస్కీ అనమాట. అంటే కొంచెం కిందకు వస్తే చాలా మంచి ప్లేస్మెంట్ అవుతుంది, రాకుండా పైకి వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. 2030 ప్రజెంట్ 1483లో ఉంది, 1483లో ఉంది. సుమారుగా 13,000, 1330 ఇట్లా వస్తే మంచి BUYING జోన్ అవుతుంది తప్పితే ఈ లోపు మనం తీసుకోవడం అనేది రిస్క్తో కూడుకున్న పని. సో ఇండస్ఇండ్ కూడా అవాయిడ్ చేద్దాం. సో బ్యాంక్ సెగ్మెంట్ చూసుకున్నట్టయితే కనుక మీకు HDFC, Kotak, ముఖ్యంగా నెంబర్ 1 పొజిషన్ లో కోటక్ మహీంద్రా ఉంది, బై చేసుకోవచ్చు. ఒక 1 వీక్ ఆగినట్లయితే కనుక 100 పాయింట్స్ టు 120 పాయింట్స్ కిందకి వెళ్తే ఇంకా మంచి ప్లేస్మెంట్ అవుతుంది మీకు. నెంబర్ 2 HDFC తప్పితే మిగిలిన ఏవి కూడా అనుకూలంగా లేవు ఫ్రెండ్స్. అదేవిధంగా రిలయన్స్ ఇవన్నీ చూసుకున్నాము, చాలా నెగిటివ్ గా ఉన్నాయి, BUYING జోన్లో లేవు ఫ్రెండ్స్. మీకు ఇంకొన్ని ఇంపార్టెంట్ స్టాక్స్ గురించి చెప్దాం అనుకుంటున్నాను నేను. సో అందులో భాగంగా ఒక్క నిమిషం, టైటాన్, హిందుస్థాన్ యూనిలివర్ చూడండి, Asian Paints, Eicher, ITC, Titan, Hindustan Unilever ఇవన్నీ చూసుకున్నట్లయితే కనుక మనకు బాగా పాజిటివ్గా ఉన్నాయంటే టైటాన్ ఫ్రెండ్స్. టైటాన్ అనేది ఒక రకంగా BUYING జోన్ అని చెప్పుకోవాలి. ఇది 1 వీక్ చార్ట్ ఫ్రెండ్స్. ఖచ్చితంగా ప్రజెంట్ 3530లో ఉంది. ఖచ్చితంగా 3800 రూపీస్, 800 రూపీస్ వరకు కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి.
ఒక రకంగా ఇది BUYING పొజిషన్ అయితే ఇది మాత్రం ఖచ్చితంగా టైటాన్ అనేది, ఒక్క నిమిషం, టైటాన్ అనేది BUYING పొజిషన్ అయినప్పటికీ కూడా ఒకవేళ 3533లో బై చేస్తే ఖచ్చితంగా 3450 స్టాప్ లాస్ పెట్టుకోవడం చాలా ఉత్తమం. 530లో బై చేస్తే 450 అనేది అంటే 90 రూపీస్ స్టాప్ లాస్ పెట్టుకోవడం చాలా ఉత్తమం. ఖచ్చితంగా BUYING జోన్ ఇది. ఖచ్చితంగా 3800 వరకు అనుకుంది, ఖచ్చితంగా డౌట్ లేదు విషయంలో. 3800 రూపీస్ వరకు కూడా వెళ్ళే అవకాశాలు పుష్కలంగా ఉంది. అయినప్పటికీ కూడా ఒక చిన్న నెగిటివ్ ఆస్పెక్ట్ కూడా ఉంది. అనూహ్యంగా ఊహించిన విధంగా కింద కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి 10% అవుట్ ఆఫ్ 100 10% వచ్చే అవకాశం ఉంది కాబట్టి 90% పైకి వెళ్ళాలి. మరి 3533లో ఉంది. ఇప్పుడు బై చేసుకున్నట్లయితే కనుక 3450 రూపీస్ స్టాప్ లాస్ పెట్టుకోవాలి. ఖచ్చితంగా 3800 రూపీస్ వరకు కూడా మార్కెట్ వెళ్ళే అవకాశం ఉంది. సో టైటాన్ కూడా చాలా పాజిటివ్గా ఉంది. మీకు ఇప్పటివరకు నేను ప్రిఫర్ చేసిన వాటిల్లో హెచ్డిఎఫ్సి, కోటక్ మహీంద్రా 3, టైటాన్ ఇవన్నీ కూడా నిఫ్టీ 50 స్టాక్స్ కాబట్టి డ్రాస్టిక్ గా పడిపోవడం కానీ పెరగడం కానీ ఉండదు, సెటిల్డ్ గా ఉంటాయి. సో నేను చెప్తున్నాను పక్కా గ్యారంటీ ట్రేడ్స్ స్టాక్స్ అనమాట. సో ఫ్రెండ్స్, టైటాన్ బాగుంది. దాని తర్వాత హిందుస్థాన్ యూనిలివర్. కాసేపు హిందుస్థాన్ యూనిలివర్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు చెప్పిన స్టాక్స్ అన్నింటిలో కూడా the best buying position placement లో ఉన్నది హిందుస్థాన్ యూనిలివర్ ఫ్రెండ్స్. ఖచ్చితంగా బెస్ట్ BUYING పొజిషన్ జోన్ లో ఉంది. ఖచ్చితంగా 2200లో ఉంది కాబట్టి ఇంకొక 2100 వరకు అంటే 100 రూపీస్ కిందకి రావచ్చు, రాకపోనవచ్చు. బట్ గుడ్ BUYING పొజిషన్ ఖచ్చితంగా 2200లో ఉంది. ఇప్పుడు మీరు బై చేసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా మినిమం 2440 రూపీస్కి ఖచ్చితంగా విత్ ఇన్ వీక్స్ వెళ్ళే ఒక పరిస్థితి ఉంది. చాలా అంటే ఇప్పుడు వరకు నేను చెప్పిన స్టాక్స్ అన్నింటిలో కూడాను హిందుస్థాన్ యూనిలివర్ చాలా పాజిటివ్గా ఉంది, చాలా మంచి BUYING జోన్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు, ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవాలనుకునే అభిప్రాయం ఉండేవాళ్ళు హిందుస్థాన్ యూనిలివర్ మాత్రం BUYING లో ఉంది కాబట్టి కొనుక్కునే అవకాశం ఉంది, కొనుక్కోవచ్చు. చాలా మంచి పాజిటివ్గా ఉంది BUYING కి. At the same time friends చూడండి, మన క్యాండిల్స్టిక్స్ అనాలిసిస్ కూడా చూసుకున్నట్లయితే కనుక హిందుస్థాన్ యూనిలివర్ చాలా మంచి, చూసారా, చాలా మంచి dragon fly doji, negative symbol, చాలా మంచి డ్రాగన్ ఫ్లై డోజీ ఉంది. కావాలంటే నేను చెప్పాను కదా, దీన్ని మీరు మైండ్లో పెట్టుకోండి. కొనుక్కున్న వాళ్ళు కొనుక్కోవచ్చు, కొనుక్కున్న వాళ్ళు డౌట్స్ ఏమన్నా ఉంటే మీరు అబ్జర్వేషన్లో పెట్టుకోవచ్చు. ఖచ్చితంగా ఫస్ట్ టార్గెట్ 2 23, 23, 24 అంటే 22 17 ఉంది. ఫస్ట్ టార్గెట్ 22, 23, 24, సెకండ్ టార్గెట్ 23, 24, 38, అంటే దాదాపు 220 రూపీస్ పైకి వెళ్లాల్సిందే. ఇది చాలా మంచి పాజిటివ్ BUYING జోను. ఇప్పుడు చెప్పిన మాట అన్నింటిలో కూడా హిందుస్థాన్ యూనిలివర్ అనేది the best అనమాట.
సో ఫ్రెండ్స్, ఈరోజు నేను స్టాక్స్ అన్ని సెర్చ్ చేసిన తర్వాత the best stocks నాలుగింటిని మేము ముందుకు పెట్టే ప్రయత్నం చేశాను. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు కొనుక్కోవచ్చు. ఇంకొద్ది రోజులు ఆగినట్లయితే కనుక బ్యాంక్ నిఫ్టీలో ఉండే కంపోనెంట్స్ ముఖ్యంగా ఏవైతే ఉన్నాయో ఐసిఐసిఐ బ్యాంక్ ఇవన్నీ బాగా పాజిటివ్గా లేవు, నెగిటివ్గా ఉన్నాయి. ఇంకొద్ది వారాలు ఆగినట్లయితే కనుక బయింగ్ జోన్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అప్పుడు మంచి ఇన్ఫర్మేషన్తో నేను మీ ముందుకు వస్తాను. ప్రస్తుతానికైతే హిందుస్థాన్ యూనిలివర్, టైటాను, అలాగే హెచ్డిఎఫ్సి, కోటక్ మహీంద్ర బ్యాంక్, ఈ నాలుగు కూడా మంచి బయింగ్ జోన్లో ఉన్నాయి. నెంబర్ 1 బయింగ్ జోన్ అంటే మాత్రం హిందుస్థాన్ యూనిలివర్ ఈ నాలుగింట్లో కూడా. Number 2 Titan, number 3 Kotak, number 4 HDFC. ఇప్పుడు నేను చెప్పిన వాటిల్లో బయింగ్ జోన్ ఉండే కేటగిరీ. సో అదేవిధంగా ఏషియన్ పెయింట్స్ కూడా ఉంది ఫ్రెండ్స్, చెప్పడం మర్చిపోయాను ముఖ్యంగా నేను. ఏషియన్ పెయింట్స్ ముఖ్యంగా ఈరోజు ఐదింట్లో number 1 Hindustan Unilever, number 2 Asian Paints. పక్కా కాల్ వెళ్ళాల్సిందే. Very very good buying positions అనమాట. మర్చిపోకుండా చూడండి friends, Hindustan Unilever and Asian Paints అనేవి పర్ఫెక్ట్ బయింగ్ జోన్లో ఉన్నాయి. ఈ రెండింటిని మీరు హ్యాపీగా బై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ నేను హెడ్లైన్లో కూడా పెడతాను ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు మాత్రం ఏషియన్ పెయింట్స్ కానీ హిందుస్థాన్ యూనిలివర్స్ కానీ కొన్ని వేసి పెట్టుకోండి. దేనికైనా కూడా స్టాప్ లాస్ మాత్రం compulsory, stop loss compulsory. 2929 ఉంది ఈ ఏషియన్ పెయింట్స్. మీ స్టాప్ లాస్ 2750, 2929 ఉంది, 2750 stop loss. At least 2700 stop loss, 200 points stop loss పెట్టుకుంటే మంచిది. 99% అయితే కిందకు వెళ్ళే అవకాశం లేదు, పైకే వెళ్తుంది. ఏదేమైనా స్టాక్ మార్కెట్ అనేది ఎవరి చేతుల్లో ఉండదు, వాడు ఏమన్నా చేయొచ్చు. కాబట్టి మనం మాత్రం సేఫ్లో ఉండడం చాలా ఇంపార్టెంట్. కాబట్టి స్టాప్ లాస్ 2700 పెట్టుకోవడం చాలా ఉత్తమం. But very very good position, buying position. Asian Paints ఒకటి, హిందుస్థాన్ యూనిలివర్ ఒకటి, దీని నెంబర్ టాప్ మోస్ట్ 1 పొజిషన్లో ఉన్నాయి. దాని తర్వాత నేను చెప్పిన టైటాన్ కావచ్చు, కోటక్ మహీంద్రా కావచ్చు, హెచ్డిఎఫ్సి కావచ్చు. సో ఫ్రెండ్స్, మంచి ఇన్ఫర్మేషన్ మీ అందరికీ చేరవేశారు అనుకుంటున్నాను. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు వీడియో చూడండి, డబ్బులు ఉండేవాళ్ళు బై చేసుకుందామని ఉత్సాహం ఉండేవాళ్ళు హ్యాపీగా Asian Paints, Hindustan Unilever buy చేసుకోవచ్చు. Number 3, 4, 5 option వచ్చి Titan, Kotak Mahindra, HDFC. Thanks for watching friends. ఈ వీడియో మీకు ఎవరికైనా నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ తప్పనిసరి. Thanks for watching. Bye bye.